అందరి మనసుకు నచ్చే అందమైన ప్రేమ కథ పార్ట్ 5. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్దాం. అను వర్ష వైపు చూస్తూ, సర్లే ఇంక నేను వెళ్తాను, నా మైండ్ చిరాగ్గా ఉంది, తర్వాత వర్క్ కంప్లీట్ చెయ్యి, ఈవినింగ్ బయటికి వెళ్దాం అని అంటుంటే, ఈరోజు వద్దు అను, నాకు కొంచెం హెల్త్ బాగోలేదు అని చెప్పగానే ఏమైంది అని కంగారుగా అంటుంది అను. మార్నింగ్ నుండి లైట్గా ఫీవర్ ఉంది అందుకే అని చెప్పగానే, ముందు నువ్వు పద, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా, ఒక మాటైనా నాతో చెప్పాలి కదా, నిన్న బాగా టెన్షన్ పడ్డావు కదా నా గురించి అని అంటుంటే, భయం వేసిందను, అసలు ఆ టైంలో నిన్ను చూసే వరకు నా గుండె దడ ఆగలేదు, చాలా భయం వేసింది అని చెప్పగానే వెంటనే అను లేచి వర్షాన్ని లేపి గట్టిగా హగ్ చేసుకుంటుంది. నిజంగా నువ్వు నా చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అవ్వడం నా అదృష్టం అని అంటుంటే, ఇదిగో నువ్వు ఇలా ఎమోషనల్ అయ్యావనుకో నాకు కూడా ఏడుపొచ్చేస్తుంది అని వర్ష చిన్నగా అంటుంటే, సర్లే సర్లే ప్లీజ్ ఏడవకు, అయినా పద ఇంక నువ్వు ఫ్లాట్కి వెళ్ళు, నేను ఈవినింగ్ వస్తాను అని చెప్పగానే, వద్దను, నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళాలంటే భయంగా ఉంది అని వర్ష అనగానే, చూడు ఇదేమి నైటు కాదు, నేనేమి బయట లేను, ఆఫీస్లోనే కదా ఉన్నాను, ఇంక నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకుండా టెన్షన్ పడకుండా ఇంటికి వెళ్ళు, క్యాబ్ బుక్ చేస్తాను సరేనా అని చెప్పగానే వర్ష చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంటికి వెళ్ళి మెడిసిన్ వేసుకో, ఒకవేళ ఈవినింగ్ ఫీవర్ ఎక్కువైతే హాస్పిటల్కి వెళ్దాం, జాగ్రత్త వర్ష ప్లీజ్ అని అను వర్ష చేతిని పట్టుకుని అంటుంటే, నువ్వేమీ టెన్షన్ పడకు, నేను జాగ్రత్తగా ఇంటికి వెళ్తాను, వెళ్ళాక మెసేజ్ చేస్తాను అని చెప్పగానే ఇంకా అను క్యాబ్ బుక్ చేస్తుంది. ఎలాగో అను ఆ టీంకి హెడ్ కాబట్టి వర్షాన్ని సాగర్ పర్మిషన్తో ఇంటికి పంపించేస్తుంది. తర్వాత తన చాంబర్కి వెళ్ళేసరికి ప్రేమ్ ఇంకా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండడం చూసి, ఇతనేంటి లంచ్ చేశాడా లేదా, నేను వెళ్ళేటప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నట్లు అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ, అయినా నాకెందుకు ఇతని గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను, ఇతను లంచ్ చేస్తే నాకెందుకు, చేయకపోతే నాకెందుకు అని తను కూడా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటుంది. అలా 1 అవర్ కంప్లీట్ అయినా కూడా ప్రేమ్ అక్కడి నుండి కదలకుండా ల్యాప్టాప్ నుండి చూపు తిప్పకుండా సీరియస్గా వర్క్ చేస్తూ ఉండటం చూసి, బాబోయ్ ఇతను ల్యాప్టాప్లో ఇంత సీరియస్గా ఏం వర్క్ చేసేస్తున్నాడు, అసలు నేను ఇతనికి వర్కే అసైన్ చేయలేదు, జస్ట్ చూడమని చెప్పానంతే, అంతలా ఏం చేస్తున్నాడబ్బా అని అను ఆలోచనలో పడుతుంది. బాబోయ్ ఇతని వల్ల నా వర్క్ మొత్తం ఆగిపోతుంది, ఛ ఇంతలా డిస్టర్బ్ అవుతున్నానేంటి, నేను ఎప్పుడూ లేనిది అని మనసులో అనుకుంటూ, హలో మిస్టర్ ప్రేమ్ నందన్ అని అను పిలవగానే కీబోర్డుపై ఆడుతున్న ప్రేమ్ చేతివేళ్ళు మూవ్ అవ్వడం ఆగిపోతాయి. వెంటనే పక్కకు తిరిగి అను వైపు చూస్తాడు.
అసలు నేను నీకు వర్కే అసైన్ చేయలేదు కదా, అంత సీరియస్గా ఏం చేస్తున్నావు అని అను అడుగుతుంటే, అది నీకు అనవసరం, నువ్వు వర్క్ చెప్తే నేను కంప్లీట్ చేసేస్తాను, that's it అని చెప్పి ప్రేమ్ వర్క్ చేస్తూ ఉండటం చూసి, how dare you, ఎంత పొగరు వీడికి, చెప్తాను వీడి పని అని అను కోపంగా తన చైర్లో నుండి లేచి ప్రేమ్ దగ్గరికి వచ్చి ప్రేమ్ పక్కనే నుంచోగానే ప్రేమ్ అను వైపు చూస్తాడు ఏంటి అన్నట్టు. అను మాత్రం చాలా కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ, అసలు వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏమనుకుంటున్నావు నా గురించి? అరే నేను నీకు బాస్నా, నువ్వు నాకు బాస్వా? ప్రతిదానికి ఎతిమతంగా మాట్లాడతావేంటి? చూడు, నువ్విక్కడ నా టీంలో వర్క్ చేస్తున్నావు, నీ రెస్పాన్సిబిలిటీ నాకుంటుంది. పైకి ఇన్ఫామ్ చేసేది నువ్వు కాదు నేను. నువ్వు ఇలా ప్రతిదానికి నెగిటివ్గా ఆన్సర్ చేసావనుకో అస్సలు ఊరుకోను అని అను ప్రేమ్ వైపు చూస్తూ వేలు పెట్టి బెదిరిస్తున్నట్టు మాట్లాడగానే ప్రేమ్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం ఒక అమ్మాయి తన ఎదురుగా అంత కోపంగా మాట్లాడేసరికి ప్రేమ్ వెంటనే స్పీడ్గా చైర్లో నుండి లేచి అను ముందుకి రాగానే ప్రేమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి అనుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. వీడేంటి ఇంత కోపంగా నన్ను చూస్తున్నాడు? అయినా నేను తప్పేమీ మాట్లాడలేదు కదా, మార్నింగ్ నుండి ఏది మాట్లాడినా ఇలాగే మాట్లాడుతున్నాడు అందుకే అని అంటూ ప్రేమ్ వైపు చూస్తూ, ఇంకొకసారి నేను ఏది మాట్లాడినా ఇలా సమాధానం చెప్పావనుకో చైర్మన్ సార్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ప్రేమ్ ఈగోని టచ్ చేస్తుంది అను. అను అన్న మాటకి ప్రేమ్ చేతి పిడికిని బిగుసుకోగా అను కోపంగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వెంటనే ప్రేమ్ వెళ్తున్న అను చేతిని పట్టుకుని పక్కనే ఉన్న గోడకి లాక్ చేయగానే అను షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ మాత్రం అనుకి చాలా దగ్గరగా ఉంటాడు. అను వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. కానీ ప్రేమ్ వెచ్చటి ఊపిరి తన నుదుటిన తగులుతుంటే అందులో ప్రేమ్ తనకి చాలా దగ్గరగా ఉండటం అనులో చిన్నగా అలజడి మొదలవుతుంది. తన నుదుటిపై చిరుచెమటలు పట్టడం మొదలవుతాయి. అవేమీ గమనించని ప్రేమ్ కోపంగా అను వైపు చూస్తూ, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? మార్నింగ్ నుండి చూస్తున్నాను, ఉండటానికి ఇంతున్నావు కానీ నోరు మాత్రం చాలా పెద్దదిగా ఉంది. చూడు, నువ్వు టీం హెడ్ అయినా కంపెనీ హెడ్ అయినా నేను ఏది చెప్తే అదే నువ్వు వినాలి. ఇంకొకసారి నా దగ్గర ఇలాంటి వేషాలు వేశావనుకో ఇంకొకసారి నువ్వు మాట్లాడటానికి నీ నాలుకుండదు, జాగ్రత్త అని ప్రేమ్ చాలా కోపంగా అంటుంటే అనుకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ప్రేమ్ ఇంకా ఏదో మాట్లాడబోతూ అను కళ్ళల్లోకి చూడగానే అను చాలా టెన్షన్గా తన వైపే చూస్తూ ఉండటం చూసి ప్రేమ్ ఒక క్షణం తనున్న పొజిషన్ చూసుకుని షాక్ అవుతాడు. ఛ, ఎందుకు నేను అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యాను? ఈ అమ్మాయి నన్ను అనవసరంగా కంట్రోల్ తప్పేలాగా చేసింది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అనుకి దూరంగా జరిగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అను వైపు సూటిగా చూస్తూ ఉంటాడు.
ప్రేమ్ తనకి దూరం జరగగానే అప్పుడు అను ఊపిరి పీల్చుకుంటూ ప్రేమ్ వైపు కోపంగా చూస్తుంది. ప్రేమ్ తనకి చాలా దగ్గరగా ఉండటం, తనకి వార్నింగ్ ఇవ్వడం అన్ని గుర్తుకొచ్చిన అనుకి ప్రేమ్పై విపరీతమైన కోపం వస్తుంటే, how dare you, ఈరోజే జాబ్లో జాయిన్ అయింది కాకుండా నాతోనే మిస్బిహేవియర్ కూడా చేస్తావా? నీ పని ఇప్పుడే చైర్మన్ సార్కి చెప్తాను, నిన్ను నా టీం నుండి ఫైర్ చేయమని చైర్మన్ సార్కి ఇప్పుడే చెప్తాను అని అను కోపంగా తన చున్నీని వెనక్కి వేసుకుని ముందుకు వెళ్తుంటే ప్రేమ్ వెంటనే అను చేతిని పట్టుకుని ఆపుతాడు. అను కోపంగా వెనక్కి తిరిగి ప్రేమ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ ఒక క్షణం తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అవసరం లేదు, నువ్వు నీ వర్క్ చేసుకుంటూ నన్ను కదపకుండా ఉంటే బెటర్, ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ జరగదు అని చెప్పి అను చేతిని వదిలేసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అనుకి మాత్రం ఇంకా తన గుండె వేగం తగ్గక ఆగకపోతే ప్రేమ్ వెళ్ళిపోయిన వెంటనే స్పీడ్గా వెళ్ళి బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి ఫుల్ బాటిల్ మొత్తం ఖాళీ చేసేస్తుంది. వామ్మో, వీడేంటి ఇలా ఉన్నాడు, అయినా వీడు దగ్గరికొస్తే నాకేం జరుగుతుంది, అలేలా ఆ టైంలో వాడిని దూరంగా తొయ్యలేకపోయాను అని అనుకుంటూ అక్కడే చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. ప్రేమ్ డైరెక్ట్గా తన పర్సనల్ ఛాంబర్కి వెళ్ళిపోతాడు. గ్లాస్ డోర్లో నుండి రోడ్డు వైపుకి చూస్తూ ఉంటాడు. చ, ఎప్పుడు ఏ అమ్మాయి దగ్గర కంట్రోల్ తప్పని నేను ఎందుకు ఈ అమ్మాయి దగ్గర ఇంతలా కంట్రోల్ తప్పాను, పైగా తనకి అంత దగ్గరగా అని అనుకోగానే ప్రేమ్ కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని, లేదు, నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఇలా ఉంటే నేను ఆ అమ్మాయి దగ్గర నుండి ఏ ఇన్ఫర్మేషన్ రప్పించలేను, ముందు ఆ అమ్మాయికి కొంచెం దగ్గరయ్యి ఆ అమ్మాయి ల్యాప్టాప్ని ఎలాగైనా సంపాదించాలి, అలాగే మొబైల్ కూడా, అప్పుడే నాకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఒకసారి అనుకి సంబంధించిన డీటెయిల్స్ చూసి తర్వాత ఎవరికో కాల్ చేసి కొంచెం సేపు మాట్లాడతాడు. ఆ రోజు ప్రేమ్ అను క్యాబిన్లోకి రాడు. అను కూడా జరిగిన దానివల్ల తను కూడా ప్రేమ్ని ఫేస్ చేయలేక ప్రేమ్ గురించి పట్టించుకోదు. ఇంకా ఈవినింగ్ అను ఇంటికి వెళ్ళిన తర్వాత వర్ష వైపు చూస్తూ ఇప్పుడు ఫీవర్ ఎలా ఉంది అని అడగగానే తనకి ఫీవర్ తగ్గింది అని చెప్తుంది వర్ష. తర్వాత వర్ష నవ్వుతూ ఈరోజు బయటికి వెళ్ళావా అని అంటుంటే, అమ్మో అంత సాహసం చేయండిలే, చాలా టైర్డ్ అయిపోయిన వర్ష, పడుకుంటాను ప్లీజ్ అని చెప్పి అను అలాగే బెడ్ మీద వాలిపోతుంది. వర్ష అను పక్కనే పడుకుని, నీకు తెలుసా మన ఎదురుగా ఉన్న ఫ్లాట్లోకి ఎవరో వస్తున్నారంట రేపు, ఇందాకే ఆ ఫ్లాట్ని క్లీన్ చేపిస్తుంటే అడిగాను అని చెప్పగానే, అవునా మళ్ళీ ఎవరు వస్తున్నారు తల్లి, లాస్ట్ టైం వచ్చారు చూడు ఆ హస్బెండ్ వైఫ్, అమ్మో పెద్ద నసబ్యాచ్, మళ్ళీ ఎవరు వస్తున్నారో ఏంటో అని అను చిరాకుగా అంటుంటే, ఏమో తెలీదు, అడిగితే ఆన్సర్ చేయలేదు, ఇంతకీ ఆ అబ్బాయికి ట్రైనింగ్ ఇచ్చావా అని వర్ష నవ్వుతూ అంటుంటే కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న అనుకి ప్రేమ్ ఫేస్ తన కళ్ళ ముందు మెదలగానే వెంటనే అను ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఏమైంది, ఎందుకు అంతలా ఉలిక్కిపడ్డావు అని వర్ష కంగారుగా అంటుంటే, వామ్మో వాడి గురించి అడుగుతావేంటే బాబు, అసలు మధ్యాహ్నం ఏం జరిగిందో తెలుసా అని అను పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చెప్తుంటే ఏం జరిగింది అని వర్ష కూడా చాలా టెన్షన్గా అంటుంది. చెప్తాను ఇలా రా అని చెప్పి అను లేచి వర్ష చేతిని పట్టుకుని అక్కడే ఉన్న గోడ దగ్గరికి తీసుకుని వెళ్ళి వర్షాన్ని గోడకి లాక్ చేస్తూ వర్షకి అను చాలా దగ్గరగా ఉంటూ ఇదే జరిగింది అని చెప్పగానే, వాట్, ఏం మాట్లాడుతున్నావు అను, ఆ అబ్బాయి నీకు అంత దగ్గరగా ఉంటే లాగిపెట్టి ఒకటి కొట్టకపోయావా అని వర్ష కోపంగా అంటుంటే అను వెళ్ళి బెడ్పై పద్మాసనం వేసుకుని కూర్చుని తన వడిలో పిల్లో తీసుకుని వర్ష వైపు చూస్తూ, అబ్బా నిజంగా నాకు ఆ టైంలో నా మైండ్ ఏమీ పనిచేయలేదు వర్ష, పైగా వాడు కళ్ళున్నాయి చూడు, అవేం కళ్ళే తల్లి, ఎవరైనా ఇట్టే పడిపోతారు అని అను అంటుంటే వర్ష షాక్గా అను వైపు చూస్తుంది. ఏమైంది నా వైపు అలా చూస్తున్నావు అని అను కోపంగా అంటుంటే, ఆఫ్టర్నూన్ నుండి చూస్తున్నాను, అతని గురించి కంటిన్యూగా మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి అని వర్ష నవ్వుతూ అంటుంటే, చూడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడవంటే పీక పిసికి చంపేస్తాను, నోరు మూసుకుని పడుకో అని అను అంటుంటే, నాకు ఒక డౌట్ వచ్చిందను, అసలు మీ ఇద్దరు కలిసిందే ఈరోజు, మరి అతను ఎందుకు ప్రతిసారి నీ వైపు చూస్తున్నాడు, ఎందుకు నీకు అంత దగ్గరగా వచ్చాడు, నాకెందుకో డౌట్ వస్తుంది. అంత పెద్ద కంపెనీలో అన్ని టీమ్స్ ఉంటే అతనిని ప్రత్యేకంగా నీ టీంలోనే ఎందుకు పంపించారంటావు, కొంపతీసి అతను నిన్ను లవ్ చేయడం లేదు కదా అని వర్ష షాక్గా అంటుంటే అను వర్ష మాటలకి కొన్ని క్షణాలు షాక్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత నార్మల్ అయ్యి వర్ష వైపు కోపంగా చూస్తూ నిన్ను అని వెంటనే తన వడిలో ఉన్న పిల్లో తీసుకుని వర్షాన్ని కొడుతుంటే వర్ష స్పీడ్గా లేచి రూమ్ మొత్తం చక్కర్లు కొడుతూ ఉంటుంది. ఆగవే రాక్షసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అను పిల్లో పట్టుకుని వర్ష వెనకాల పరిగెడుతూ ఉంటే వర్ష నవ్వుతూ రూమ్లో అటు ఇటు తిరుగుతూ బెడ్ ఎక్కి దిగి అనుని రూమ్ అంతా తిప్పిచ్చేస్తుంది. రాక్షసి, వాడు నన్ను లవ్ చేయడం ఏంటి, అసలు ఆ ఊహ కూడా నేను భరించలేను అని వర్షాన్ని బెడ్ పైకి లాగి తన చేతిలో ఉన్న పిల్లోతో వర్షాన్ని కొట్టి కొంచెం సమయం తర్వాత అప్పుడు తన కోపాన్ని తగ్గించుకుని, నీకు ముందే చెప్పాను, నా కలల రాకుమారుడికి అస్సలు కోపం ఉండకూడదు అని, శాంతంగా ఉండాలి అని, ఎప్పుడు తను నవ్వుతూ నన్ను నవ్విస్తూ ఉండాలి అని, అసలు వాడికి వీడికి కొంచెమైనా పోలికుందా, వీడెప్పుడు కోపాన్ని వెంట పెట్టుకుని మరీ తిరుగుతాడు, అసలు ఆ ఫేస్లో ఒక సెకండ్ కూడా నేను నవ్వుని చూడలేదు. ఎప్పుడు ఫేస్ని సీరియస్గా పెట్టుకునే ఉంటాడు. వాడు నన్ను లవ్ చేయడం ఏంటి? అలాంటి రోజు వస్తే చావనైనా చేస్తాను, కానీ అలాంటి వాడిని అస్సలు పెళ్లి చేసుకోనని అను కోపంగా అంటుంటే, అబ్బో ఇలాంటివి చాలానే విన్నాము కానీ అని వర్ష నవ్వుతూ అంటుంటే, చంపేస్తాను ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడావంటే. అయినా నా కలల రాకుమారుడు ఎక్కడో ఒక చోట ప్రశాంతంగా ఇప్పటికే పడుకుని ఉంటాడు. అలాగే కలలో నా గురించి కలకంటూ ఉంటాడు. నేను కూడా పడుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడవంటే అస్సలు ఊరుకోను అని అను అలాగే బెడ్పై వాలిపోయి కళ్ళు మూసుకుంటుంది. అబ్బో మేడం గారికి బాగా కోపం వచ్చింది. నేనేదో సరదాగా అంటే అంత ఫైర్ అయిపోయిందేంటో పాప అని వర్ష నవ్వుకుంటూ ఇంకా తను కూడా అను పక్కన పడుకుంటుంది. మరి అను ఆపోజిట్ ప్లాట్లోకి వస్తుంది ఎవరు? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. ఈజీగానే గెస్ట్ చేసేస్తారులే. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ నుండి ఫుల్గా టామ్ అండ్ జెర్రీ ఫైట్ జరుగుతుంది. అను అల్లరి, అమాయకత్వం, ప్రేమ్, కోపం అన్నీ చాలా బాగుంటాయి. స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపో.